అందరికీ నమస్కారం మిత్రులారా మలబద్ధకం మలబద్ధకం గురించి మనం చాలా వీడియోలు చేసాం అయినా కానీ ఇంకా మీరు చెప్పిన రెమెడీస్ నాకు పని చేయలేదు సార్ ఇంకా నా మలబద్ధకం ప్రాబ్లం సాల్వ్ కాలేదు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు అంటే మనం ఓపీ ఉంది కదా సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో మైనబాద్లో ఓపీ అవుతుంది కదా అక్కడికి వచ్చిన వాళ్ళు నేను చేశాను సార్ మీరు చెప్పిన రెండు మూడు చేశాను కానీ నాకెందుకు అది పని చేయలేదు సరే ఇంకేమైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతున్నాను అనమాట సరే ఇంకో రెమెడీ చెప్తాను ఎందుకంటే ఒక్కొక్కరు బాడీ తిన్న పెట్టే ఒక్కొక్కరు పని చేస్తూ ఉంటుంది కదా మనం చెప్పేది అదే దీనికి కావాల్సిన పదార్థాలు సొంటి కావాలి పిప్పళ్ళు అలాగే కరక్కాయ్ దీనికి కావాల్సిన పదార్థాలు సొంటి పిప్పళ్ళు కరక్కాయ ఇప్పుడు కొంతమంది ఈ పౌడర్లు వాడుతుంటారు ఈ కాయం చూడమని రకరకాల పౌడర్లు వాడడం కొంత ట్యాబ్లెట్స్ కూడా వాడుతుంటారు ఆ ట్యాబ్లెట్స్ వాడితే నాకు మోసం అవుతుంది అని చెప్పి చెప్తుంటారు మనమే టాబ్లెట్ తయారు చేసుకుందాం వెళ్తే నేను చెప్పినటువంటి ఈ పదార్థాలు సొండి పిప్పళ్ళు కరెక్క ఇది దొరుకుతుంది కదా మన వంటింట్లో లేనిది ఏంటండి దీన్ని మించిన మెడికల్ షాపింగ్ ఇంకెక్కడా లేదు మందులు ఎందుకు దండగా మన వంటిల్లో ఉండగా అని చెప్పి మనం చెప్పాం కదా ఆల్రెడీ కాబట్టి ఈ మూడు రకాల పదార్థాలు ఈక్వల్గా తీసుకోండి సొంఠీ పిప్పళ్ళు కరక్కాయి మూడు తీసుకొని దాన్ని పౌడర్ చేయాలి వేయించవద్దు వేయించకుండా పచ్చిదే చేయండి పచ్చిదే దాన్ని పౌడర్ చేసి దాన్ని ఒక డబ్బాలో పెట్టేసుకోండి ఏ టైట్ కంటైనర్ అంటారు యాక్చువల్గా ప్లాస్టిక్ ఇవి వాడేదానికన్నా కూడా గాజు బాటిల్లో పెట్టుకోకలితే బాగా పనిచేస్తాయి అవి బట్ పవర్ పోదు అందుకని చెప్తాం సో గాజు బాటిల్లో పెట్టేసి మీరు స్టోర్ చేసుకోండి దానికి కొంచెం బెల్లం కలపాలి నల్ల బెల్లం అంటే ఈ సూపర్ మార్కెట్లో దొరికేటువంటి ఆ ఐస్ క్యూబ్స్ ఎల్లో కలర్ ఉండేటువంటి బెల్లం వాడద్దు పాగు బెల్లం అంటారు చూసారా అది కానీ లేకపోతే తాటి బెల్లం కానీ మీ ఇష్టం మీకు అది వాడుకోవచ్చు దాన్ని కొంచెం బెల్లం కలిపేసి పెట్టుకోవచ్చు పెట్టేసుకొని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం హాఫ్ స్పూన్ విత్ హాట్ వాటర్తో తీసుకోండి చాలు ఫుడ్ తిన్న తర్వాత కానీ ఫుడ్ తిన్న తర్వాత బెటర్ అంటాం మేము నేను తీసుకోగలిగితే నైట్ అయితే పడుకోబోయే ముందు ఒక అరగంట ముందు దీన్ని తీసుకోగలిగితే పొద్దున మధ్యాహ్నం హాఫ్ స్పూన్ తీసుకోండి నైట్ టైం వన్ స్పూన్ తీసుకోండి హాట్ వాటర్తో తాగి పడుకుంటే పొద్దున్న లేవగానే కొట్టేస్తాం మోషన్ అదే లేపుతుంది మిమ్మల్ని అదే అలారం కొడుతుంది లే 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 పోవాలి ఇమీడియట్గా ఇలా చేసుకోవచ్చు ఇంకా కావాలంటే వీటన్నింటినీ కలిపి బెల్లంతో కాటు కలిపి నూరేసి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ లెక్క తయారు చేసుకోండి చిన్న ఉండలాగా తయారు చేసుకోవాలి రేగు పండంతో ఉండంటాం చిన్న మిరియాలు గది కాదు కొంచెం పెద్దది ఉండ లెక్క చేసుకొని దాన్ని నోట్లేదు నమిలి తినేంత ప్రాబ్లం ఏముండదు కొంచెం ఘాట్ ఉంటుంది దాని చెడు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయి సరే దాని ఆ తర్వాత మాట్లాడదాం ఇది చేసి దాంతోపాటు హాట్ వాటర్తో పాటు మీరు నమిలేసి హాట్ వాటర్తో మింగేసారంటే ఈజీ అవుతుంది పౌడర్ అంటే మళ్ళీ డబ్బా క్యారీ చేయాలి ఇవనుకోండి చిన్న చిన్న ట్యాబ్లెట్లు లెక్క చేసుకొని తీసుకోగలిగితే చాలా బాగా పనిచేస్తుంది మొత్తం క్లీన్ అయిపోతూ ఉంటుంది కదా బాగుంది కదా ఇటువంటి చేయాలి ఎలా ఉంది అంటే వాత పెత్త కఫలం మనం చెప్పేది ఒకటే మీ బాడీలో ఉన్నటువంటి త్రిదోషాలను బట్టి మీకు రిజల్ట్ ఉంటుందని చెప్పి ముందు బాడీ క్లీన్ చేసుకోండి అంటాం మేము డీటాక్స్ చేసుకోండి ఇటువంటి అన్ని రెమెడీస్ పని చేయాలంటే ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత పని చేస్తాయి అటువంటి డీటాక్స్ కావాలంటే మన సంజీవిని ఆఫర్ చేస్తుంది కదా ఐదు రోజుల నుంచి వారం రోజులు దాకా ఉంటాయి మీకు ఎప్పుడైనా వీలైతే ఒకసారి వచ్చి మీ బాడీని క్లీన్ చేసుకోగలిగితే మేమే సెట్ చేస్తాం తర్వాత మీకు ఇటువంటి రెమెడీస్ చెప్తే మనం ఇంట్లోకి వెళ్ళి ఫాలో కావచ్చు సరేనా చేస్తారు కదా ఈ రెమెడీస్ చేసి రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి మీకు పని చెప్తే ఇంకొకటి చెప్తాను అలాగే చాలా ఉన్నాయి కదా సరే మిత్రుల మరోసారి మరో విడితో మళ్ళీ కలుసుకుందాం నమస్తే